ఎవడు పడితే వాడితో ఎప్పుడు పడితే అప్పుడు పిలవగానే పేరంటానికి వెళ్ళినట్లుగా పట్టుచీర కట్టుకుని వెళ్ళకూడదు బేబీ, నేర్చుకో. ఆగు, కనీసం thanks అయినా చెప్పవా?
ఆ అవసరం ఉందనుకోను.
అదే ఆ తల బిరుస్తనమే పనికిరానిది. నోరా కడుపుకు బరువు తేకే అని ఇలా బిహేవ్ చేస్తేనే ఆ సలీంగాడు అలా కసి తీర్చుకోవాలనుకున్నాడు.
నువ్వేదో పెద్ద హీరోలా వచ్చి నన్ను చివరి నిమిషంలో కాపాడానని విర్రవీగకు. నువ్వు కాకపోతే ఇంకోడెవడో వచ్చి నన్ను కాపాడేవాడు. దేశమేం గొడ్డుపోలేదు మిస్టర్. ఓ ఆడది బాధతో అరిస్తే జాతిలో కదలిక వస్తుంది. జాతి జాతంతా జాగృతమై ధర్మరక్షణకి నడుం కట్టి కదిలొస్తుంది.
నువ్వు అరిస్తే నిన్ను కాపాడడానికి జాతి జాతంతా కదిలి వస్తుందా? నువ్వేమన్నా జాతి మాతవా లేక ఝాన్సీ రాణివా?
Shut up! యహా ఖడే హోకే క్యా దేఖ్ రహే హో?
जरा नीचे देखो तो सही, क्या हो रहा है।
బాబు నువ్వు చూడకూడదు, లోపలికెళ్ళు. రాత్రిపూట బయట చేస్తున్నారే? అబ్బా ఉండమ్మా, వస్తున్నా.
బాసు, చాలా కాలంగా నన్ను అనుమానం పట్టి పీడిస్తోంది బాస్.
ఏమిటది?
గుడ్డులోంచి కోడి వస్తుందా, కోడిలోంచి గుడ్డు వస్తుందా అని.
నన్ను చాలా కాలంగా పట్టి పీడిస్తోందిరా.
ఏమిటి బాస్?
నీ మెదడు మోకాల్లోనే స్థిరపడిపోయిందా లేక ఇంకా జారి అరికాలికి చేరుకుందా అని.
కొంచెం ఆలోచించాలి బాసు.
రేయ్, తిండి గురించి ఆలోచించడం మాని లోకంలో ఉన్న అందాన్ని గురించి ఆలోచించడం నేర్చుకోరా, బుద్ధి వస్తుంది. అసలు దేవుడు మనిషికి కళ్ళు ఎందుకు ఇచ్చాడో చెప్పు.
కూర ఉడికిందో లేదో చూసి తెలుసుకోవడానికి బాస్.
చీ చి చి, అందాల్ని జుర్రుకోవడానికి. పోనీ చేతులకు వేళ్ళెందుకు పెట్టాడో చెప్పు.
అన్నం తినేసిన తర్వాత ఆఖరిలో నాకడానికి boss.
No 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 no, ప్రియురాళ్ల ముంగుర్లు ఇలా వేళతో సవరించడానికి రా.
వస్తుంది వస్తుంది.
ఏమిటి బుద్ధి వస్తుందా? ఓకే, ఈ దెబ్బతో బాగుపడిపోతావు.
ఉత్పల ఉత్పల,
అదే ఫర్ ఎగ్జాంపుల్ ఉత్పలే ఉందనుకో.
అనుకోడు ఏమిటండి, నేను ఇక్కడే ఉంటాను.
హలో, ఏమిటి ఎలా వచ్చారు చెప్పండి.
మీతో కాస్త పనుండి వచ్చాను.
మంచి మసాలా ఆమ్లెట్ తింటారా?
ఆ పని చేస్తే మా నాన్నగారు నా నాలుగు కోసేస్తారండి.
పోనీ మంచినీళ్ళు తాగండి, శాకాహారం. ఏంటండి ఏమైంది?
వద్దండి, ఎక్కడొచ్చినా సరే ఈ నీళ్లు మాత్రం తాగనండి.
ఏ ఓకే, ఏమండి?
ఏమండి, మా అన్నయ్య ఉద్యోగం కోసం బాగ్దాద్ వెళ్ళాడు కదా,
అవును, ఇప్పుడు ఏమైంది అతనికి?
వెళ్ళి నెల దాటినా ఒక ఉత్తరం ముక్క కూడా రాయలేదండి. మా నాన్న వదిన కంగారు పడిపోతున్నారు. అసలు పుట్టి బుద్ధరిగాక ఇన్నాళ్ళు మా అన్నయ్యను వదిలి మేమెప్పుడు ఉండలేదండి.
వద్దు, కొళాయి తిప్పద్దు.
బాగ్దాద్ ఫోన్ నంబర్ నా దగ్గర ఉందండి. మీరు ఒకసారి ఫోన్ చేసి మా అన్నయ్యతో మాట్లాడరు. ట్రంకాలన్నా టెలిగ్రామ్ అన్నా నాకు కాళ్ళు చేతులు వణుకుతాయి.
76482. ఇది బాగ్దాద్ నెంబర్ కాదు ఉత్పల, ఇండియా నెంబర్లా ఉంది. పైగా ఈ నెంబర్ నాకు, ఒక్క నిమిషం.
కరెక్ట్, ఇది గుంటూరు నెంబర్, రామ్ సుబ్బారావు నెంబర్.
ఓ నాయనోయ్, గుడ్డులోంచి కోడి మాత్రమే వస్తుంది అనుకున్నాను బాస్, ఇదేదో పౌడర్లా వస్తుంది.
ఏమిట్రా ఏమైంది?
లోపల చికెన్ ఏమన్నా పౌడర్ రాసుకుని మేకపోతుందేమో.
ఏది? చరస్. బిల్లు, ఈ గుడ్లు ఏ షాప్ నుంచి తీసుకొచ్చావు?
Lucky egg centre boss.
అది రామ్ సుబ్బారావు బామర్ది షాప్ కదూ?
అవును బాసు.
మీ అసలు రంగు ఇదన్నమాట.
అనుష, మేము ఇక్కడికి వచ్చింది.
Stop it!
Anusha, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించావు. మేము దొంగతనం చేయడానికి రాలేదు, దొంగతనాన్ని బయట పెట్టడానికి వచ్చాం.
మీరా? మీతోటి సంబంధం?
ఆ రామ్ సుబ్బారావు చరసమ్మే హక్కు. రేపు జైన్ టెంపుల్లో కలుసుకో, నీకన్నీ వివరంగా చెప్తాను. వెళ్ళు, కమాన్.
హలో.
హాయ్ అనూష, నువ్వు నా పక్కన నడుస్తూ ఉంటే మన్మధుడి పక్కన రతి నడుస్తున్నట్లుగా లేదు.
మిస్టర్ జానీ, మనం ఇక్కడ కలుసుకున్నదే రామసుబ్బారావు విషయం మాట్లాడడానికి, నీ పక్కన నేను ఎలా ఉంటానో చర్చించడానికి కాదు.
అసలు విషయానికి వచ్చేస్తున్నాను. నిన్న మా బిల్లు ఆమ్లెట్ వేయడం కోసం కోడిగుడ్డు పగలగొడితే అందులో నుంచి సొనక బదులుగా చెరస్ బయటపడింది.
వాట్?
ఈ మత్తు పదార్థం కోడిగుడ్ల ద్వారా చాలా తెలివిగా పల్లె పల్లెకి సప్లై జరుగుతుందన్నమాట. రామసుబ్బారావుకి ఈ వ్యాపారం ఉంది.
అవును, నాకు అనుమానం వచ్చింది. అంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ కి చిన్న చిన్న పల్లెల్లో కోడిగుడ్ల వ్యాపారం ఏమిటా అని. చూసారా ఎంత టైమ్లీగా యాక్ట్ చేసి సరుకు పట్టించాను.
కొండను తవ్వి ఎలుకను పట్టుకోవడం అంటే ఇదే.
ఏ సరుకు దొరికింది కదా.
సరుకు దొరికింది, కానీ మనుషులు పారిపోయారే, నా శ్రమంతా వృధా అయిపోయింది. వీళ్ళ ద్వారా దాదా స్థావరాలు వ్యాపారాలు అన్ని కనిపెట్టేస్తాను నేను ఊహిస్తే తగు నా మాట పోలీసులు వెంటేసుకొచ్చి నా ప్లాన్ అంతా పాడు చేశావు.
జానీ, నేరస్తుల్ని పట్టుకోవాల్సింది నువ్వు నేను కాదు, పోలీసులు.
పోలీసులు అదిగో వస్తున్నారు వేలాడేసుకుని చేతులు.
అమ్మా సార్ రండి, ఆ బేళ్ల మంది నుంచి ఫోటో దిగుదాం, రేపు పేపర్లో వేయించుకోవచ్చు.
వెళ్ళు, ఫోటో దిగి పేపర్లో వేయించుకో. ఫలానా అనూష గారి వల్ల కోట్ల రూపాయలు ఖరీదు చేసే చరస్ని పట్టుకున్న బృందం అని పేపర్లో వేస్తారు. శోభనం పెళ్లి కూతురా పట్టుచీర కట్టుకుని మేకలు వెంటబడేది పూలు తల్లో పెట్టుకుని అమ్మవారి జాతరలో ప్రభలాగా ఫోటో దిగు, మంచి పోజులు దిగు. డామిట్. అందుకే అంటారు ఆడపిల్లకి అగ్గిపుల్లకి తలలు ఉంటాయి గాని మెదళ్ళు ఉండవని.
రాబిలు.
మా బాస్ చెప్పిందని అర్థమైందా? నేను కూడా చెప్పాలా? అయ్య బాబు.
అమ్మా రండి, ఫోటో దిగుదాం.
ఫోటో కాదు, అందరం కలిసి కట్టకట్టుకుని ఆ సముద్రం.
సో 5 crore, 5 కోట్లు నష్టం.
తప్పంతా నాదే దాదా. సీతాకోశలు కనుక్కున్నాని ఆ అనూస నా పాలిటి గొంగళీ పురుగు అవుతుంది అనుకోలేదు. ఆ జానీగాడితో సేరు నా కోపం ముంచింది. నా కోడిగుడ్ల వ్యాపారం గురించి భూతద్దంలో ఎట్టది అడిగినప్పుడే అనుమానించాల్సింది, అప్పుడు అనుమానించలేదు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
మనకి 5 కోట్లు నష్టం వచ్చినందుకు ఆలోచించకురావు సార్. మనకి 5 కోట్లు నష్టం తెప్పించాలన్న ఆలోచన వచ్చిన వాళ్ల గురించి ఆలోచించు.
హలో, నేను జానీని. ఎవరు మాట్లాడేది?
నేను అనుషుని. గెస్ట్ హౌస్ లో నన్ను ఎవరో బంధించారు.
ఏమైంది?
అవును, మీరు వెంటనే బయలుదేరండి.
ఉండరా కాసేపు. హలో, is it? నేను వెంటనే బయలుదేరుతాను. ఎస్, వెంటనే. అనూష, ఏమిటిది? నిన్నెవరో బంధించారని, ఎవరో బాధ పెడుతున్నారని ఫోన్ చేశావు, మరి ఇదంతా?
నిజమే చెప్పాను జానీ. ఇదిగో మత్తెక్కించే మల్లెపూలు నన్ను బంధించాయి. మై మరపించే మన్మధుడు నన్ను బాధిస్తున్నాడు.
అనూష, నువ్వు ఇలా మాట్లాడుతున్నావా?
దాదాగారు నన్ను చంపొద్దు, నన్ను వదిలేయండి, మీకు దండం పెడతా, నాకు బుద్ధి వచ్చింది, ఇంకెప్పుడు ఇలా తప్పు చేయండి దాదా. దాదాగారు.
ఘబరాయే మత్ శర్మాజీ, ఇదంతా మామూలే. వాడు తాగి వాగాడు. చరస్, బ్రౌన్ షుగర్ లాంటి మత్తు మందుల్ని ఈ దేశంలో మనం ఎలా పంపకం చేస్తున్నాము ఒక కానిస్టేబుల్తో చెప్పాడు. కోర్స్ దాని వలన మనకేం లాస్ లేదు. అలా అని ఆలోచిస్తే రేపు ఇంకా పెద్ద తప్పు చేస్తాడు. ఆ తప్పు నేను చేయను.
రాజాగారి మనవాళ్ళ శర్మగాడితో దర్జాగా మేపుతున్నారేంట్రా?
అమ్మోరు కొలుపులకు బలి ఇచ్చే గొర్రెపోతులాంటోడు రా ఈ శర్మగాడు. విమానం పైకి ఎగిరే వరకే ఈడు రాజుగారి మనవడు, ఆ తర్వాత సచ్చిన శవంగాడు. దాదా బాంబుతో విమానం ఢమాల్, దాదా ప్లాన్తో ఈ శర్మగాడు మటాష్.
మనం చేసే వ్యాపారాలన్నీ చూశాడు, మన సంగతులన్నీ కూడా తెలుసుకున్నాడు. ఎవరికైనా చెప్తే బాగోదు. ఎక్కడికి పోతాడో? పోవడానికి వీల్లేదు. వెతకండి. Kill that bastard.
చెప్పి చేయకుండా ఇప్పుడు ఇలా వచ్చారంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అసలు నేనే ఢిల్లీ వచ్చి తమకు ఎసెన్స్ చెప్పాలనుకుంటున్నాను.
ఏమిటది?
మన స్టాక్ హోమ్ మేనేజర్ గా పనిచేస్తున్న అనూస అనే పిల్ల.
అనూష గురించి తర్వాత. మన గెస్ట్ హౌస్ నుంచి విష్ణు శర్మ తప్పించుకున్నాడు తెలుసా?
అమ్మ ఈ నోట్లో సొట్టెట్ట. ఇప్పుడు అర్థమైంది తమరు స్వయంగా ఇక్కడికి ఎందుకు వచ్చారు.
వాడు ఎక్కడ తిరిగినా ఎప్పుడో ఒకప్పుడు ఇంటికి రాకమానడు.
శాస్త్రి గారు, కోడలకు పురుడు వచ్చిందే?
మగబిడ్డండి, అరుణాథరావు గారి ఆసుపత్రిలో చేర్పించాం.
అమ్మా, ఈరు ఢిల్లీకి రాజులటారు. మరి మీ ఆయన నాకు చాలా కావాల్సినోడు. ఆయన మూడోసారి తండ్రి వేయడం తెలిసి ముచ్చటగా చూసిపోదామని వచ్చాం.
బాబా బాబా క్లాస్ బాబు బాగున్నాడమ్మా. అంత వాళ్ళ నాన్న పోలేకే. కొడుకుని చూసుకోవడానికి శర్మ రాలేదమ్మా?
రాలేదండి. అసలు అబ్బాయి ఎక్కడున్నాడో కూడా తెలియటం లేదు.
మాకు కూడా అదే కంగారుగా ఉందండి. కనీసం ఉత్తరం కూడా రాయలేదండి.
ఘబరా మత్ బహన్, తొందరలోనే తద్దిన ఉందిగా.